కాంగ్రెస్ సీనియర్ నేత మంథని ఎమ్మెల్యే మంత్రి శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలను ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు, అభిమానులు ఘనంగా నిర్వహించుకున్నారు. కేకులు కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. శ్రీధర్ బాబు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. karimnagar తెలంగాణ చౌక్లో మంత్రి శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలకు ప్రభుత్వ మాజీ విప్పు ఆరేపల్లి మోహన్ ముఖ్య అతిథిగా హాజరై కాంగ్రెస్ శ్రేణులతో కలిసి కేకును కట్ చేసి వేడుకలను నిర్వహించారు. karimnagar అభివృద్ధిలో శ్రీధర్ బాబు కీలక పాత్ర పోషించారన్నారు ఆరేపల్లి. జన హృదయ నేత శ్రీధర్ బాబు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులను అధిరోహించాలని ఆకాంక్షించారు.
శ్రీపాదరావు గారి ఆశయాలను కొనసాగింపుగా వారు ఉమ్మడి రాష్ట్ర స్పీకర్గా వారు ఆ రోజు చేసినటువంటి అభివృద్ధిని కొనసాగింపుగా, వారి ఆశయాల కొనసాగింపుగా మరి ఈరోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున గతంలో ఉమ్మడి రాష్ట్ర మంత్రిగా, ఇప్పుడు మరి తెలంగాణ రాష్ట్రంలో మంత్రిగా మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు కార్యకర్తలను, నాయకులను అందరినీ కూడా హక్కున చేర్చుకొని బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారి జన్మదినం సందర్భంగా మేమంతా కూడా మరి ఆ సంబరాలు జరుపుతా ఉన్నాం. వారు భవిష్యత్తులో ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, మరి ఇదే విధమైనటువంటి స్ఫూర్తితో మరి భవిష్యత్తులో ఇంకా పనిచేయాలని వారికి మేమంతా కూడా దేవుడి ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. వారు ఇప్పుడు గత 6 నెలలుగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ వారి శాఖలతో పాటు రాష్ట్ర అభివృద్ధిని మరి ఎంతో ముందుండి పనిచేస్తున్నటువంటి శ్రీధర్ బాబు గారికి దేవుడు ఇంకా ఆశీర్వాదం ఇచ్చి భవిష్యత్తులో ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని.
శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి నగరంలో పలు చోట్ల వారి జన్మదిన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి శ్రీధర్ బాబు గారు ఈ karimnagar ఉమ్మడి జిల్లాకు డిసిసి అధ్యక్షులుగా, ఉమ్మడి రాష్ట్రానికి మంత్రివర్యులుగా ఎనలేని సేవ చేసారు. ఆనాడు అభివృద్ధిలో మరి ముందడుగున్న వ్యక్తిగా శ్రీధర్ బాబుకు పేరుంది. దానికి ఉదాహరణ ఒకటే మాట చెప్పదలుచుకున్నాడు. ఆనాడు నేను విప్పుగా ఉన్నప్పుడు ఈరోజు శాతవాహన యూనివర్సిటీ స్థాపనకు మరి భూమి మంజూరుతో పాటు శాతవాహన యూనివర్సిటీ మంజూరుకు ప్రత్యేక శ్రద్ధ వహించి ఆనాటి విద్యాశాఖ మంత్రిగా ఈ శాతవాహన యూనివర్సిటీని నిర్మాణించి ఏర్పాటు చేసిన ఘనత శ్రీధర్ బాబుది అన్న మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను.
శ్రీధర్ బాబు గారి జన్మదినం ఈరోజు నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇందిరా చౌక్లో జరుపుకుంటా ఉన్నాం ఘనంగా. మరి శ్రీధర్ బాబు గారు గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మంత్రివర్యులుగా పనిచేసి ఆ మంత్రి శాఖకే ఒక వన్నె తెచ్చినటువంటి వ్యక్తి. మరి ఈరోజు కూడా IT శాఖ అలాగే శాసనసభ వ్యవహారాల శాఖను ఒక మంచి దిక్సూచిగా పనిచేస్తూ ముఖ్యంగా IT శాఖను గతంలో ఏదైతే IT శాఖ నిర్వహించినటువంటి వ్యక్తుల తలదన్నేగా ఇప్పుడు అనేక పరిశ్రమలు ఈ రాష్ట్రంలో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఒక ఉద్దేశంతో మరి ముఖ్యమంత్రి గారి సహకారంతో మరి శ్రీధర్ బాబు గారు ముందుకు పోతా ఉన్నారు.
IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పుట్టినరోజు వేడుకలు జమ్మికుంట పట్టణంలో యూత్ కాంగ్రెస్ నాయకులు సజ్జు అహ్మద్ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ గతంలో పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు 9 రకాల సరుకులు రేషన్ ద్వారా ప్రజలు అందించారని గుర్తు చేశారు. ప్రజలు చేసిన సేవలను కొనియాడారు. ప్రస్తుతం IT మంత్రిగా బాధ్యతలు చేపట్టారని తెలిపారు. ప్రజలకు, యువతకు మరిన్ని సేవలు అందించాలని కోరారు. నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మరిన్ని పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు.
ఈరోజు జమ్మికుంట పట్టణంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో గౌరవశ్రీ తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణ ఉద్యమకారుడు, మన ప్రియతమ నాయకుడు, karimnagar జిల్లా టైగర్ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి జన్మదిన వేడుకలు జమ్మికుంట పట్టణంలో నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఘనంగా నేడు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి రక్తదానం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. గౌరవశ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఉమ్మడి karimnagar జిల్లాలో ఎనలేని సేవలు అందించారు. వారు తెలంగాణ ఉద్యమంలో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎదిరించి శాసనసభ వ్యవహారాల మంత్రిగా ఉండి కూడా, అదేవిధంగా మనకు మన బియ్యం పథకం పేరుతో 9 రకాల వస్తువులు ఇస్తున్నటువంటి తరుణంలో అధికార పార్టీని ఎదిరించి కూడా తెలంగాణ కోసం తన మంత్రి పదవిని త్యాగం చేసిన మహోన్నత వ్యక్తి. అలాంటి వ్యక్తి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది.
అటు పెద్దపల్లి జిల్లా మంథనిలో మంత్రి శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఎరుకల ప్రవీణ్ ఆధ్వర్యంలో మంథని చౌరస్తాలో బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ఎరుకల ప్రవీణ్ గారు మాట్లాడుతూ శ్రీధర్ బాబు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులను అధిరోహించాలని కోరుకున్నారు.
ప్రీతమ నాయకులు శ్రీధర్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో మంతిని నియోజకవర్గ కేంద్రంలో కేక్ కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. శ్రీధర్ బాబు గారు ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా వారు పనిచేయడం జరుగుతూ ఉంది. ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా, ఎవరికి ఆపదచ్చినా వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ప్రజలకు అండదండగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా వారు నిరంతరం పనిచేయడం జరుగుతూ ఉంది.
పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్లో మంత్రి శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలను కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. శ్రీధర్ బాబు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు.
ఈరోజు రాష్ట్ర IT శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి జన్మదినాన్ని స్వీట్లు వంచి కేక్ కట్ చేసి జరుపుకోవడం జరిగింది. ఈరోజు శ్రీధర్ బాబు గారు అంటే పేన కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా అనేక సేవలు రాష్ట్రానికి అందించారు. ఇప్పుడు కూడా ఈ రేవంత్ రెడ్డి నాయకత్వంలో కూడా శ్రీధర్ బాబు గారు అనేక సేవలు అందిస్తున్నారు.